సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ప్లస్ చూడడానికి మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్ కళ్ళకు నచ్చాలి కదా మనకు.
కొన్ని నల్ల నువ్వులు వేసుకుందాం ఈ బ్యాటర్లో.
బ్యాటర్లో పెట్టుకుంటే ఇంకేమైనా కొంచెం ఆయిల్ ఉన్నా కూడా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఆ నల్ల నువ్వులు
చాలా బాగుంది.
చాలా బాగుందంటున్నారండి, ఎంజాయ్ చేయండి. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే సూర్యోదయానికన్నా ముందే ఇంట్లో దీపారాధన చేసుకోవాలండి. కనకధార చదువుకోండి. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్హు లక్ష్మి ప్రచోదయాత్ అనే మంత్రంతో అమ్మవారు ప్రసన్నమవుతారు. ఒక ఈవెనింగ్ స్నాక్ చేసుకుందామండి.
ఇది సోయా పాలతో చేసిన తోఫు అండి. సేమ్ పన్నీర్లానే ఉంటుంది. సోయా పాలతో చేసిన తోఫును ఈ విధంగా ఈ సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటితో ఒక టేస్టీ టేస్టీ ఈవెనింగ్ స్నాక్ చేసుకుందాము. ఇవి చాలా హెల్దీ అండి. సోయా ప్రోడక్ట్ ఏవైనా హెల్దీయే.
సైజు మన ఇష్టం, ఎట్లయినా కట్ చేసుకోవచ్చు.
ఈ స్నాక్ కోసము మనం ఒక బ్యాటర్ తయారు చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కారం తీసుకోవాలి.
ఒక
రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. వేసిన ఈ పౌడర్ అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఒక టీ స్పూన్ పల్లి నూనె వేసుకోవాలి.
మీ ఇష్టం, ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను పల్లి నూనె వేస్తున్నా.
వేసిన పదార్థాలన్నీ ఒకదానికొకటి బాగా కలిసేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన బ్యాటర్ను తోఫు ముక్కలన్నిటికీ బాగా పట్టించాలి. అంటే తోఫు ముక్కలకు బాగా అంటుకునేట్టు రాసేయాలి. చూపించే విధంగా బ్యాటర్ పెట్టుకొని చేతులతోనే రాసుకోవాలండి, స్పూన్తో రాదు. అన్ని ముక్కలకు బాగా ఇదే విధంగా పట్టేట్టుగా, అన్నిటికీ పట్టేట్టుగా మంచిగా రాసుకోవాలి. ఎక్కడ ఖాళీ లేకుండా బ్యాటర్ను ముక్కలకు మొత్తం రుద్దుకోవాలి. ఇట్లా పెడితే మసాలా అంతా పన్నీర్ పీల్చుకొని చాలా టేస్టీగా అవుతాయండి.
ఒక సైడ్ అంతా పెట్టేసిన.
ఇప్పుడు రెండో వైపు తిప్పుకోవాలి. ముక్కలన్నీ వన్ బై వన్ ఈ విధంగా తిప్పుకోవాలి, టర్న్ చేసుకోవాలి.
దీనికి
సెకండ్ సైడ్ కూడా కలిపెట్టిన బ్యాటర్ అంతా రుద్దేస్తున్నాను పా సోయా ముక్కలకి.
దీనికి
మసాలా బ్యాటర్ మొత్తము అన్ని ముక్కలకు సరిపడేట్టుగా అన్నిటికీ పెట్టుకోవాలండి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది.
మొత్తం
సోయా చాలా హెల్దీ అండి, ప్లస్ టేస్టీ, ప్లస్ చూడడానికి మంచిగా కనిపిస్తుంది. ఫస్ట్ కళ్ళకు నచ్చాలి కదా మనకు. ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం రాసేసుకోవాలి.
చూడండి, అంతా అయిపోయింది కదా.
ఈ ముక్కలు మ్యారినేషన్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి.
దీనిపైన మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇద్దాం దీనికి.
హాఫ్ అన్ అవర్ అయింది సోయా నానబెట్టి మంచిగా మ్యారినేషన్ అయింది. మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టుకున్నాయి.
వీటికి ఇప్పుడు ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నా. ఇది కరివేపాకు, మునగాకు.
చెట్టుకు ఆకులు బాగా వచ్చినప్పుడు వాటిని తెంపుకొచ్చి మంచిగా నీట్గా కడిగి నీడకు ఆరబెట్టి వేయించి పెట్టుకుంటాను.
ఇవి చాలా హెల్తీ కాబట్టి నేను ఎక్కువ కూరలలో వేసుకుంటా, ప్రతి డిష్లో వాడతాను.
ఆ ఆకులను ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ కావాలంటే రెండు అరచేతుల మధ్యలో వేసుకొని నలుస్తే ఇట్లా పౌడర్ అవుతుంది. ఇట్లా నలుస్తుంటే ఆకులన్నీ మంచిగా పొడి పొడిగా వస్తాయి. ఇట్లా పౌడర్ అవుతుంది ఈ బౌలు. ఇందాక మనం పనీర్ బ్యాటర్ కలిపినాం కదా, అదే బౌల్లో కొద్దిగా దోశపిండి మిగిలిందండి. ఒక దోశ అవుతుంది కావచ్చు. ఆ దోశపిండి ఈ బౌల్లో వేసేసిన.
దోశ పిండితో పాటు ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి అంతా. ఇది పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న బ్యాటర్లో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మునగాకు పౌడరు వేసేసుకోవాలి. అన్నీ అన్నీ ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి టేస్ట్ కోసం. దోశల పిండిలో కొంచెం ఉంది కానీ కొంచెం వేసుకోవాలి, సరిపోదు. కొన్ని వాటర్ పోసుకోవాలి. బ్యాటర్ను లమ్స్ ఏం ఫామ్ కాకుండా మంచిగా కలుపుకోవాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాగా ఇట్లా గట్టిగా బీట్ చేసుకుంటూ కలుపుకుంటే లమ్స్ ఏమి ఉండవు. ఇదంతా బాగా కలిపేసిన
బ్యాటరు ఇట్లా తిక్కుగా ఉండాలి.
స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ పోస్తున్నా, స్టవ్ వెలిగించుకున్నా. మరి ఎక్కువ కాకూడదు, కొంచెం మంట సిమ్ చేస్తా. ఈ బ్యాటర్లో ఇవి నల్ల నువ్వులు, కొన్ని నల్ల నువ్వులు వేసుకుందాం ఈ బ్యాటర్లో. కలిపేస్తా ఇట్లా.
ఇప్పుడు ఒక సోయా తోఫు ముక్క తీసుకొని ఈ కలిపిన బ్యాటర్లో ముంచుకొని బాగా డిప్ చేసుకోవాలి. ఆ బ్యాటర్ అంతా పట్టేట్టు చూసుకొని దాన్ని ఆయిల్లో వేసుకోవాలి.
కరెక్ట్గా
మిగతా ముక్కలు కూడా అన్నీ అదే విధంగా ఆయిల్లో వేసుకోవాలి, వన్ బై వన్.
దీనికి ఆయిల్ కూడా పెద్దగా ఏం పట్టదండి, డీప్ ఫ్రై అని మనం భయపడాల్సింది ఏం లేదు. అన్నీ అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి.
మంచిగా రెండు వైపులా తిప్పుకుంటూ మరలేసుకుంటూ నిదానంగా ఫ్లేమ్ కొంచెం మీడియం పెట్టుకొని కాల్చుకోవాలండి.
వేగిపోయినాయి, తీసేస్తున్నా.
తొందరగానే వేగుతాయి, పెద్దగా టైం ఏం పట్టదు. ఇంకా అయిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
స్టవ్ బంద్.
కడాయిలోంచి తోఫు ముక్కలన్నీ తీసి పట్టుకొని ఆయిల్ అంతా పోయేట్టు కొంచెంసేపు పట్టుకోవాలండి. అట్నే జల్లిగంటలోంచి తీసి ఈ డ్రైనర్లో పెట్టుకుంటే ఇంకేమైనా కొంచెం ఆయిల్ ఉన్నా కూడా అంతా వడిసిపోతుంది. అయిపోయినాయండి పన్నీర్ కట్లెట్స్. ప్లేటింగ్ చేసిన అన్నీ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఆ నల్ల నువ్వులు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మునగాకు, కరివేపాకు పౌడరు ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. దీని కాంబినేషను టమాటా కెచప్ అండి. టమాటా కెచప్తోనే తినాలి, చాలా బాగుంటుంది. ఎట్లా కనిపిస్తుందండి? మంచిగా కనిపిస్తుందా? కలర్ఫుల్గా కనిపిస్తుందా? చూస్తుంటేనే మౌత్ వాటరింగ్ వస్తున్నాయి. పెట్టించినండి టేస్ట్ చెప్పమని.
టేస్ట్ చెప్పు ఎట్లుందో. తింటున్నారు టేస్ట్ చెప్పడానికి.
ఓ బాగుంది, చాలా బాగుంది,
చాలా బాగుంది అంటున్నారండి, నిజంగా కూడా బాగుంటాయి. He is enjoying. మీరు కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోండి,
చాలా బాగుంది.
తినండి, ఎంజాయ్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.